నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, రేపు నీ జీవితంలో అతిపెద్ద అద్భుతం అనేది జరగబోతుంది తల్లి. ఇది నీ జీవితంలో గుర్తుండిపోయే ఒక రోజులా ఉండిపోతుంది. ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోలేనంత ఆనందాన్ని నువ్వు పొందుతావు. చాలా రోజుల తర్వాత ఒక సంతోషకరమైన ఒక జీవితాన్ని గడపబోతున్నావు తల్లి. ఇంతవరకు కూడా నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ఒక పక్కన పెడితే, ఇప్పుడు రాబోయే ఈ అద్భుతంతో ఆ కష్టాలన్నీ కూడా ఒక్క ఒక్క క్షణంలో నువ్వు మర్చిపోగలిగే శక్తి అనేది ఈ అద్భుతానికి ఉంది తల్లి. అంత అదృష్టం చేసుకున్నావు నువ్వు. ఇంతవరకు నువ్వు చేసిన ప్రార్థనలు ఏవీ కూడా ఊరికే పోలేదు తల్లి. అన్నిటికీ కూడా ఖచ్చితమైన సమయం అనేది వచ్చింది అనంటే దానికి తగిన ప్రతిఫలం అనేది నిన్ను వెతుక్కుంటూ రావడం అనేది ఖాయమని చెప్పి ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా ఎవరైతే కనుక అద్భుతాన్ని తెలుసుకోవాలి, ఆ అద్భుతం ఎలా ఉంటుంది అనేది కూడా మీరు ఇంకా కూడా వివరంగా తెలుసుకోవాలి అని అంటే నేను ఒక ఉదాహరణని ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఈ వీడియో లింక్ అనేది కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి. దాని కింద ఒక చిన్న యారో బటన్ ఉంటుంది. అది కూడా క్లిక్ చేశారు అని అంటే బాబా చెప్పిన ఒక చిన్న ఉదాహరణ అనేది కూడా వినండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి.